విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తూ మే 15వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలో సంచారం చేస్తూ మే 18వ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు 18వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు కలిపి వృశ్చిక రాశిలో ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు. ఏ కార్యక్రమం తలపెట్టినా వాయిదా పడుతూ ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో ఏ పని చేపట్టినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సంవత్సర మధ్యకాలంలో కొంత వ్యతిరేకత, అపజయం వంటివి ఉంటాయి. వైద్యశాలల దర్శనం, ఔషధ సేవనం వంటి పరిస్థితులు ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కోరుకున్నంత పై స్థాయి ఫలితాలను పొందలేరు. పరీక్షలలో ఫలితాలు కొంత అసంతృప్తికరంగానే ఉంటాయి. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి సంవత్సరం మొదట్లో అవకాశాలు అధికంగా ఉంటాయి. సంవత్సర మధ్యమంలో వాయిదాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో తగిన గుర్తింపు లభించదు. కావలసిన ప్రమోషన్లు వాయిదా పడే అవకాశం ఉంటుంది. సహోద్యోగుల వలన ఎదుగుదలకు ఆటంకం ఏర్పడుతుంది. కనుక సహోద్యోగులతో మెలకువతో ప్రవర్తించడం చాలా అవసరం. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లేవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు చేస్తున్న వ్యాపారంలో రావాల్సిన రాబడి వాయిదా పడే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకు భాగస్వామ్యుల మధ్యన విభేదాలు కలుగుతాయి. తద్వారా వ్యాపారం అనుకూలంగా సాగకపోవచ్చును. నూతన కార్యక్రమములు ఆగిపోయే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి సంవత్సరం మొదట్లో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మే నెల తర్వాత సొంత నిర్ణయాలు తీసుకోకపోవడం, ఏ పని చేసినా కుటుంబ సభ్యులతో చర్చించి చేయడం మంచిది.
సంతానానికి సంబంధించిన చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృశ్చిక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గురువారం రోజున దేవాలయంలో తీపి పదార్థాలను పంచిపెట్టడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.